నాకు ఇప్పటికీ గుర్తే, చిన్నప్పుడు ఫ్లైట్స్ అట్లా పైన ఆకాశంలో వెళ్తూ ఉంటే వాటిని ఇంక అంతే చూసేవాళ్ళం అనమాట. వాడికైతే బా టాటాలు బాయ్ బాయ్లు కూడా చెప్పేవాళ్ళం. అదే అదే ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మావాడు కూడా చూస్తున్నాడు. చిన్న పిల్లలు అంతేనండి కదా, వీళ్ళు కూడా పిల్లలే కదా. అసలు వాడైతే చూడండి కెమెరా వేసుకొని రెడీగా ఉన్నాడనమాట ఫొటోస్ తీయడానికి. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే మేము ఈరోజు ఎయిర్పోర్ట్కి దగ్గరలో విజిటర్స్ పార్క్ అని ఉంటుంది. ఇక్కడ అబ్జర్వేషన్ డెస్క్ ఉంటుందన్నమాట. కొంచెం బాగా టాప్లో హై హిల్ లాగా అనిపిస్తుంది. సో పైకి కొంచెం వెళ్తే అక్కడి నుంచి మనం ఫ్లైట్స్ ల్యాండింగ్ కానీ Takeoffs కానీ కొంచెం డిస్టెన్స్ లైక్ ఒక మనం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో నుంచి చూడొచ్చు. చా నిజంగా ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుందన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడున్నా ఎప్పుడు రాలేదు. అంటే ఈ డెస్క్కి పైకి ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఓన్లీ కింద స్పీల్ ప్లాట్స్ ఉంటుంది పార్క్, అక్కడ ఆడుకొని వెళ్ళిపోయే వాళ్ళం. బట్ ఈ రోజు అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అంతే కూర్చొని చూస్తూ ఉన్నాం అనమాట. ఎన్ని ఫ్లైట్స్ వస్తున్నాయి పోతున్నాయి అని వచ్చే వాళ్ళందరికీ బై బై చెప్పుకుంటూ కూర్చున్నాము. అప్పుడు మధ్యలో మా వాడు అడుగుతున్నాడు, అమ్మ మళ్ళీ ఫ్లైట్ ఎప్పుడు ఎక్కుతాము అని. సో ఇంక నెక్స్ట్ ఇయర్ వెళ్దామమ్మా, ఇండియాకి వెళ్తాం కదా అప్పుడు ఎక్కుదాంలే అని చెప్పాను. ఓకే అని ఇంక వాడు ఫ్లైట్స్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడనమాట. నాకైతే అసలు చాలా బాగా అనిపించింది. మీకు నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి.